శ్రీరాముడు సీతా సమేతుడై అయోధ్య వాసులు నృత్యగానాలతో స్వాగతం ఇచ్చారు మహారాజు దశరథుల వారు జనుల కోరిక మేరకు శ్రీరామునికి యువరాజ పదవినిచ్చి అతన్ని పట్టాభిషిక్తుని చేయనించారు కులగురువులైన శ్రీ వశిష్ఠ మహర్షుల ఆజ్ఞానుసారం సమస్త ప్రజల కోరిక మేరకు శ్రీ దశరథుల వారు తమ జ్యేష్ఠ పుత్రులైన శ్రీరామచంద్రుల వారికి రాజ్యాభిషేకం చేయనించారు రేపు సూర్యోదయం కాగానే యువరాజు శ్రీరామచంద్రుల వారికి కులగురువులు శ్రీ వశిష్ఠ మహర్షులు సూర్యవంశ రాజముకుటాన్ని ధరింపజేసి రాజ్యపాలనాభారాన్ని అప్పగిస్తారహో ఈ విషయం విని మహారాణి కైకేయి యొక్క కుటిల దాసి మందర కైకేయి మనసులో విషం నూరు పోసింది రాణి నా మెడ కోసి పారయండి మీకు చెడు జరుగుతుంటే నా మనసు అంగీకరించదు నోర్మి వృధాగా గొంతు చించుకుంటున్నావు ఎందుకో ఓహో నిన్ను ఆ లక్ష్మణుడు ఏదైనా అని ఉంటాడు ఎందుకంటే నా రాముడు ఎప్పుడు ఏనాడు ఎవరిని మాటైనా అని ఎరగడు ఎందుకంటాడు అందరితో మంచితనంగా ఉంటేనే కదా అయోధ్య రాజ్యాన్ని పిడికెట్లో పెట్టుకోగలడు రాముడు జ్యేష్ఠుడు అతడే రాజు కావాలి అదే కదా తరతరాలుగా యొక్క ఆచారం ఆ ఆచారం యొక్క పరిణామం ఏమిటో ఆలోచించారా అవుతాడు రాముడు మరి భరతుడు దాసుడు మీరు దాసి అవుతారు నీ బుద్ధి చెడిపోయింది నా బుద్ధి చెడిపోయిందా లేక మీ బుద్ధా రాణి గతాన్ని మర్చిపోండి రాముడు మిమ్మల్ని ప్రాణాధికంగా ప్రేమించేవాడు భరతుణ్ణి ప్రాణాధికంగా ప్రేమిస్తున్నట్టు నటించేవాడు ఇప్పుడు భరతుడి ప్రాణాల గురించి ఆలోచించండి భరతుడు రాముడి రహదారికి కంటకుడు తన దారిలోంచి తొలగించడానికి రాముడు ఎన్ని కుతంత్రాలు చేస్తాడో భగవంతుడా ప్రభు మా భరతుణ్ణి రక్షించు మా భరతుణ్ణి రక్షించు ప్రభు ఆ దుఃఖంతోనే చెప్తున్నాను నాకేమిటి మీ భర్తుడే రాజు అవుతాడో లేక రాముడే అవుతాడో నేను రాణిని దాన్ని కానుగా కానీ మీరు ఈనాడు రాజుగారికి రాణియే అధికారం చాలా ఇస్తున్నారు ఇక దాసి అవుతారు నా లాంటి దాసి దాసి ఎవరికా సాహసం ఉంది నన్ను దాసిగా మార్చడానికి ఎవరికి నేను మీ సవతికి ఆమె మీతో తన కాళ్లు కడిగించుకుంటుంది సోదరియా రాణి సవతి తలుచుకుంటే ఎంత రణరంగం సృష్టిస్తుందో మీకు తెలియదు అది అమాయకురాలేం కాదు లేదో ఎవ్వరికీ దాసిగా ఉండమో సవితికి దాసీగా మారడానికి ముందు మేము విషాన్ని తాగి మరణిస్తాము మరణించాలని ఎందుకు ఆలోచిస్తారు మీరు గెలుపు గురించి ఆలోచించండి ఇలా చూడండి సవతి గెలుచుకున్న పందాన్ని తారుమారు చేయండి రాముడి స్థానంలో మీ పుత్రుని రాజును చేయండి జయము మహారాజా దేవి కైకే లేదు ఎక్కడున్నారు మహారాణి గారు అలక మందిరానికి వెళ్ళారు దేవి కైకాయ మరే ఈ వేషం ఏమిటి చెప్పండి ఏదైనా మాట్లాడండి చెప్పండి కైకేయి చూడండి మీరు ఇలా మౌనంగా ఉండటం సహించలేకుండా ఉన్నాం మీకు తెలుసు మీరు మా ప్రాణాల కంటే ప్రియమైన వారని మీరేం ఆదేశిస్తారో అది ఆచరిస్తాం ఏది అడిగినా అందేవగలం మీరు తలుచుకుంటే రాజును బికారిగా మార్చగలరు బికారిని రాజుగా చేయగలరు ఎక్కడి వరకు సూర్యుని వెలుగుపడుతుందో అక్కడి వరకు ఈ పృథ్వీ మా అధికారంలో ఉంది ద్రావిడ సింధు సౌవి సౌరాష్ట్ర దక్షిణాపథం ఇంకా అంగ వంగ మగధ మత్స్య కాశీ కోసల రాజ్యాలు మా అధీనంలోనే ఉన్నాయి ఇంత పెద్ద సామ్రాజ్యంలో అమూల్యమైన ఏ వస్తువైనా సరే మీరు అడగండి తక్షణం మేము ముందుంచుతాం మీరు మా నుంచి ఇలా మొహం తిప్పుకోకండి మీరు మమ్మల్ని తిరస్కరిస్తే జీవిస్తాం దేవి మీరు అడగండి ఏం కావాలో మాటిస్తున్నాం ఏం కోరుకున్నాం అని అంటూనే ఉంటారు తమరు ఎప్పుడైనా ఏదైనా ఇచ్చారా తిరిగి ఈ రోజు తీయని పలుకులతో వచ్చారు ఇంతవరకు మీరు పాత వాగ్దానాలే పాటించలేదు కొత్త వాగ్దానాలు తీసుకుని మేమేం చెయ్యాలి వాటిని కూడా మర్చిపోయారు మహారాజా పూర్వం దేవాసుర సంగ్రామం జరుగుతూ ఉండగా ఆనాడు దేవరాజు ఇంద్రునికి సహాయంగా మీరు వెళ్ళారు అసుర సంబరణితో మీరు యుద్ధం చేశారు ఆ సమయంలో మేము రథానికి సారథ్యం వహించాం గుర్తుందా అది కూడా మర్చిపోయారా ఆ గుర్తుంది ఎంతో చాకచక్యంగా మీరు యుద్ధభూమిలో నుంచి రథం తీసుకువెళ్ళారు ప్రఖ్యాత యోధులు చెగుతురయ్యారు అప్పుడు యుద్ధభూమిలో తమకు బల్లెం తగిలి గాయపడి మూర్చపోయారు ఒకవేళ మేము ఆ సమయంలో శత్రువుల మధ్య నుంచి రథాన్ని తీసుకువెళ్ళకుంటే తమ ప్రాణాలు దక్కేవి కావు గుర్తుంది సర్వం గుర్తుంది ఆ రోజు నుంచి మా ప్రాణాలు మీకే అంకితం చేశాం మీరెప్పుడు కావాలంటే అప్పుడు మీ కోసం మా ప్రాణాలను త్యాగ తమ ప్రాణాలు తీసుకుని మేమేం చేసుకుంటాం మేము కేవలం ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాం ఆ సమయంలో తమరన్నారు ప్రాణప్రియ మీరు మా ప్రాణాలను రక్షించారు మీకు మేము రెండు వరాలు మీరు కోరుకోండి ఏం కోరుకుంటారో అని అయితే అప్పుడు మేమన్నాం మహారాజా మీరిచ్చిన ఈ రెండు వరాలు మా జ్ఞాపకార్థం మీ దగ్గరే ఉండనివ్వండి ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసుకుంటామని మేం సిగ్గుతో తలవంచుకుంటున్నాం ఎందుకంటే మేము ఆ సమయంలో లోభులం మీరెంతో వీరత్వాన్ని ప్రదర్శించారు అందుకోసం రెండు కాదు మీకు నాలుగు మహారాజా అడగండి ఇప్పుడు తమరా రెండు వరాలే ప్రసాదించండి మహాభాగ్యం మీకు ఆ రెండు వరాలు ఇవ్వటంలో ఆక్షేపణే ఉంది మీరు ఇప్పుడే కోరుకోండి మేము నెరవేరుస్తాం మీరేది కోరుకున్నా తక్షణమే నెరవేరుస్తాం మేము ఇలాంటి మాటలు లెక్కలేనని సార్లు విన్నాం నాకు మీ మాటలపై విశ్వాసము సన్నగిల్లినది దేవి ఒక మాటలపై నమ్మకం లేదా అనాదిగా వస్తుంది రఘుకుల ఆచారం ప్రాణాలు పోయినా మరువరు వాగ్దానం మహారాజా ఇలాంటి కల్లబొల్లి మాటలు ఇక చాలించండి చూడండి మీరు మా ప్రాణాధికమైన వారు మీ మీద ప్రమాణం చేస్తున్నాం ప్రమాణమా మాకంటే ప్రేమైన వారు మీకింకెవ్వరూ రామునిపై ఎందుకు ప్రమాణం చేయకూడదు రామునిపై ప్రమాణం అలాగే మీకోసం మేము రాముని మీద ప్రమాణం చేస్తున్నాం మీరేది కోరుకున్నా తక్షణం నెరవేరుస్తుంది మీరు దానికి ముందు మా మాట ఒకటి విని తీరాలి ముందే భయంకర వేషాన్ని తీసేయండి అలుక మందుల నుంచి బయటికి రండి తరువాత మీ మోహిని రూపంతో మాకు కనువిందు చేయండి ఆ రూపం చూసి మేం పరవసరమైపోతాం దేవి చంద్రుణ్ణి చూసినా గౌరపట్ల కానీ తమరు పూర్తిగా మా మాటలు వినాలి లేదంటే ఇప్పుడు మేము రామునిపై ప్రమాణం చేశాం లేవండి ఒక్కసారి మీ మోహన రూపాన్ని దర్శించుకొనివ్వండి మీకిచ్చిన రెండు వరాలు వెంటనే పూర్తిగా విస్తం ఇప్పుడు కనిపిస్తున్నారు దశరథుని హృదయాసనంపై విరాజిల్లే సామ్రాజ్ఞిలా రండి మా పక్కన కూర్చోండి విన్నారా నగరం అంతా హర్షధ్వనాలతో ఎలా మారుమ్రోగుతుందో ప్రజలు రాముని రాజ్యాభిషేక ఉత్సవాన్ని జరుపుకుంటున్నారు అది మేము వింటూనే ఉన్నా అది సరే ముందు మీరిచ్చిన వాగ్దానాలను పూర్తి చెయ్యండి మాకిచ్చిన రెండు వరాలు ఆజ్ఞాపించండి మీకేం కావాలని ఇస్తాం ఈ రోజు మన రాముని పేరు మీద సర్వం త్యాగం చేస్తాం అడగండి మీకేం కావాలో అడగండి మాకు ఎక్కువ వద్దు మాకిచ్చిన రెండు వరాలు చాలు ముందు ఇది అడగనా లేక ఇది అడగనా ఏది కావాలో అదే అడగండి తమరే చెప్పండి ఇది ఇది కోరుకోండి కోరుకోనా మా ఈ వరం ఏమిటంటే అయోధ్యకు రాజు మన పుత్రుడు భరతుడు కావాలి రాముడు కాదు అవును మహారాజా భరతుడే మరి రెండవ వరం రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చెయ్యాలి అవును మహారాజా పద్నాలుగు సంవత్సరాలు తపస్విలాగా మునివేషంలో వనాలలో ఉండాలి అతడు ఏ నగరంలోకి వెళ్ళడం నిషిద్ధం తెలుసు మీరేం కోరుకుంటున్నారు పరిపూర్ణంగా తెలుసు మహారాజా నేను కోరుతున్న ఏమిటో లేదు ఇది ఎలా సంభవం ఈ వరాలు ఎలా ఇవ్వగలం ఉదార హృదయంతో గొప్ప సత్యవ్రతునిలా వాగ్దానం చేశారు మీరు అడగండి ఏం కావాలో అడగంటని అసలు ఏమనుకున్నారు మీరు ఈ అమాయకురాలు కైకేయి ఏవో చిన్న కోరికలు కోరుతుందనుకున్నారా అరే మేమొక రాజపుత్రికలం ఒక రాజుకి ధర్మపత్నలం ఒక రాజ్యం కంటే తక్కువ కోరలేందా అది ఊహించలేకపోయారా ఊహించాల్సింది ఊహించలేదు ఇందులో మీ దోషమేమీ లేదు ఎందుకంటే మే మీ అసలు రూపాన్ని గుర్తించలేదు కనుక దేన్నైతే ఒక రత్నాల హారమని కంఠాన్ని అలంకరించి తిరుగుతున్నాము అదొక తేలింది మహారాజా తమరొక యోగిలా తిడుతున్నారు ఎంతటి వీర మీరు మిమ్మల్ని చూస్తుంటే నవ్వొస్తోంది